హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పూర్తయిన AP క్యాబినెట్ మీటింగ్ తీసుకున్న కీలక నిర్ణయాలు ఇవే, ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే కనుక పూర్తయింది. ఏపీ క్యాబినెట్ భేటీలో తీసుకున్న కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుందాం. వారికైతే గుడ్ న్యూస్ అని చెప్తున్నారు. ఏంటి అని చూస్తే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన బుధవారం జరిగినటువంటి ఏపీ క్యాబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వెలగపూడిలోని సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు నిర్ణయాలపై సీఎం చంద్రబాబు అలాగే మంత్రివర్గం చర్చించి ఆమోదం తెలిపింది. రాజధాని అమరావతికి సంబంధించి సిఆర్డీఏ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే శ్రీకాకుళంలో రక్షిత మంచినీటి సరఫరా పైన కూడా కీలక నిర్ణయం తీసుకున్నారు. శ్రీకాకుళం రక్షిత నీటి సరఫరాకు ఐదు పాయింట్ ఏడు ఐదు కోట్ల అంటే ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షలకు సంబంధించి వయబిలిటీ గ్యాప్ ఫండ్కు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గమైనటువంటి కుప్పం నియోజకవర్గానికి ఎనిమిది పాయింట్ రెండు రెండు కోట్ల వయబిలిటీ గ్యాప్ ఫండ్ విడుదలకు కూడా ఆమోదం లభించింది. అలాగే రాష్ట్రానికి పెట్టుబడ పెట్టుబడులుగా ఆకర్షణ కోసం వివిధ సంస్థలకు చేసిన భూ కేటాయింపులు, అలాగే ఆయా కంపెనీలకు సంబంధించి ప్రభుత్వం అందించే రాయితీల కల్పనకు కూడా ఏపీ క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఖైదీల క్షమాభిక్షపై ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. సత్ప్రవర్తన కలిగిన ఖైదీలను జైళ్ల నుంచి విడుదల చేసేందుకు ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాటికి అర్హులైన పదిహేడు మంది యావజ్జీవ శిక్ష పడిన ఖైదీలకు క్షమాభిక్ష మంజూరు చేసింది. వీటితో పాటుగా మరో రెండు వందల నలభై మంది కానిస్టేబుళ్ల ప్రమోషన్పై గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండు వందల నలభై ఎనిమిది మంది కానిస్టేబుళ్లకు పదోన్నతి కల్పించేందుకు ఆమోదం తెలిపింది. అలాగే పోలీస్ అకాడమీ కోసం అదనంగా తొంభై నాలుగు పాయింట్ నాలుగు ఐదు ఎకరాలు ఇవ్వాలని నిర్ణయించింది. అలాగే రాష్ట్రంలోని మహిళలు రాత్రిపూట కూడా పనిచేసేలాగా చట్ట సవరణకు ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అలాగే రాత్రివేళ పనిచేసే మహిళలందరికీ కూడా భద్రత, అలాగే భద్రతతో పాటు రవాణా సౌకర్యం కూడా కల్పించాలని కంపెనీలన్నిటికీ ప్రభుత్వం స్పష్టం చేసింది. మరోవైపు వైఎస్ఆర్ జిల్లా పేరును ఏపీ ప్రభుత్వం వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చిన సంగతి తెలిసిందే. ఆ మేరకు ఇటీవలే ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. ఈరోజు జరిగిన మంత్రివర్గ సమావేశంలో వైఎస్ఆర్ జిల్లా పేరు మార్పుపై విడుదల చేసిన జీవోను కూడా కేబినెట్ అయితే ఆమోదించింది. ఇవి ప్రస్తుతం కేబినెట్ సంబంధించి తీసుకున్న నిర్ణయాలు అయితే కనుక.